పాలకొల్లులో ప్రసిద్ధిగాంచిన క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్కి అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది తెలుసుకుందాం. క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్లో క్షీరం అంటే పాలు, అంటే ఈ శివలింగం యొక్క ప్రత్యేకమైన తెల్లని రంగు ఈ ఆలయానికి క్షీర అనే పేరుని తెచ్చిపెట్టింది. పురాణ కథనం ప్రకారం అయితే ఒక పేద బ్రాహ్మణుడైన కౌశిక ముని కుమారుడు ఉపమన్యు ఆలయ పూజల కోసం పాలు సమకూర్చుకొని శివుని ప్రార్థించాడని చెప్పి ఇక్కడ పురాణం అయితే చెప్తుంది. శివుడు అతని ప్రార్థనలకు స్పందించి క్షీర పుష్కరిణి అనే తొట్టిని పాల సముద్రంతో నింపాడంట. సో రాముడు క్షీర రామలింగేశ్వర స్వామిలో రామ అనే ఎందుకు వచ్చిందంటే, రామ అనే పదం ఈ ఆలయం శ్రీరాముడితో సంబంధం కలిగిందని సూచిస్తుంది. అసలు ఆ పురాణం ప్రకారం శ్రీరాముడు ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి సీతాదేవితో కలిసి పూజించాడని చెప్తారు. రావణుడిని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య దోష నివారణ కోసం రాముడు గోస్తని నది తీరంలో ఈ శివలింగాన్ని స్థాపించినట్లు స్థల పురాణం చెప్తుంది. అందుకే ఈ లింగాన్ని రామలింగం అని పిలుస్తారు. అంటే మొత్తానికి క్షీరారామ లింగేశ్వర అంటే, లింగేశ్వర అంటే మనకు తెలిసిందే కదా ఈ పదం, శివుడి లింగ రూపం అని. సో ఇక్కడ ఈ గోశాలలో అయితే అల్లు అర్జున్ గారు అయితే స్పాన్సర్ చేశారని అలా పేర్లు అయితే వేశారు. సో ఇది మా ఊరి యొక్క క్షీరారామలింగేశ్వర స్వామి యొక్క గుడి యొక్క ప్రత్యేకత. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే ఏ పండగ వచ్చినా సరే శివరాత్రి అయితే కంపల్సరీ. ఇంకా అసలు ప్రతి శివరాత్రికి పాలకొల్లులో ఉన్నప్పుడు ఈ టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళం. అప్పటికి ఇప్పటికి ఏమీ మారలేదు, దేవుడు మారలేదు, మనుషులు మారలేదు, టెంపుల్ మారలేదు. చాలా హ్యాపీ.